మే పదమూడు నాడు ఎలక్షన్లు ఉన్నాయి, తెలుసా లేదా? తెలుసా? లాంగ్ వీకెండ్ కూడా ఉంది, తెలుసా? జంపా మరి? జంపా ఉంటారా? ఉంటారా? పక్కానా? నమ్మొచ్చా? నాకు డౌటే. నాలుగు రోజులు హాలిడేస్ ఉన్నాయి వరుసగా. నాకు తెలిసి వీళ్ళు అటో ఇటో పోయే బ్యాచ్. ఉంటారా? ఏ గుర్తు మనది? పక్కానా? మన రాజశేఖర్ కోటేసిండ్రా? అరే మీరు కాదురా భయ్, వాళ్ళు. రాజశేఖర్ కోటేసిండ్రా మొన్న? కేసీఆర్ గారు కోటేసిండ్రా? ఎట్లుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం? బాలేదా? కరెంటు పోతుందా? కరెంటు పోతుందా రోజు? ఆరు గ్యారంటీలు ఏంటో తెలుసా మీకు? ఆరు గ్యారంటీలు అంటే ఏంటంటే, ఒక గ్యారంటీ ఇన్వర్టర్, రెండో గ్యారంటీ జనరేటర్, మూడో గ్యారంటీ క్యాండిల్ లైట్లు, నాలుగో గ్యారంటీ టార్చ్ లైటు, ఐదో గ్యారంటీ పవర్ బ్యాంకు, ఆరో గ్యారంటీ ఛార్జింగ్ బల్బు. ఇవన్నీ పెట్టుకుంటేనే కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ ఉంటే కరెంటు ఉండదు అనే మాట పదే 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 ఐదు నెలలు మొత్తం ఆనాడు ఐదు నెలల కిందట ఎలక్షన్లో చెప్పినాం. మీరు నమ్మిండ్రు, ఓటేసిండ్రు. హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ కి ఇవ్వకుండా అన్ని సీట్లు కేసీఆర్ గారికి ఇచ్చినందుకు ముందుగా మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్ రాగానే కొంతమంది మాట్లాడతారు, ఏమని అన్నా పార్లమెంట్ కదా, ఇలా బీఆర్ఎస్ పాత్ర ఏముంటది, బీఆర్ఎస్ ఎందుకు ఓటేయాలి అని మాట్లాడతారు. ఎందుకు ఉండాలి బీఆర్ఎస్ ఎంపీలు అని మాట్లాడతారు. మీకు ఒక నాలుగైదు కారణాలు నేను చెప్తాను ఎందుకు ఉండాలి అని. మొట్టమొదటిది, కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు సార్ ఒక మాట అన్నారు, మన తెలంగాణను మనం సాధించుకోవాలంటే, మన రాష్ట్రం మనం తెచ్చుకోవాలంటే పార్లమెంట్లో మనం శాసించే పరిస్థితి ఉండాలి, మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకోవాలి, కాబట్టి మీరు నాకు ఎంపీలు గెలిపియండి అన్నారు. కేసీఆర్ ఆ మాట అనగానే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, కేసీఆర్ గారి పార్టీ ఒకవేళ తెలంగాణలోని అన్ని సీట్లు గెలిచినా, పదిహేడుకి పదిహేడు గెలిచినా, ఢిల్లీలో బిల్లు పాస్ కావాలంటే పార్లమెంట్లో రెండు వందల డెబ్బై రెండు మంది మద్దతు ఉండాలి కదా, మరి ఎట్లా చేస్తాడు కేసీఆర్ తెలంగాణ అని చెప్పి ఆ రోజు హేళన చేసుకుంటా, ఇన్సల్ట్ చేసుకుంటా మాట్లాడారు. కానీ ఏం జరిగింది మరి? రెండు వేల నాలుగులో ఆనాడు ఐదుగురు ఎంపీలు గెలిచినాం మనం. కానీ ఈ ఐదుగురు ఎంపీలతోనే పంచపాండవుల్లాగా కేసీఆర్ ఢిల్లీకి పోయిండు, ముప్పై రెండు పార్టీలను ఒప్పించిండు. ఒప్పించి మెప్పించి రాశి కంటే వాసి ముఖ్యమని, మంది ఎంతమంది కాదు, ఎంతమంది అన్నది కాదు, ఒప్పించే దమ్ముందా లేదా అని చెప్పి రెండు వందల డెబ్బై రెండు మందిని ఒప్పించి తెలంగాణను రెండు వేల పద్నాలుగులో తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకుండాలి ఎందుకుండాలి బీఆర్ఎస్ ఎంపీలు అంటే గందుకుండాలి. ఎందుకంటే కాంగ్రెస్ ఎంపీలైనా బీజేపీ ఎంపీలైనా వాళ్ళ పరిస్థితి ఏంది?
రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ ఏం చెప్తే అది చేస్తారు. ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో, ఊటో అంటే ఊటో, బయటో అంటే బయటో. అంతకు మించి తెలంగాణ గురించి తెగించి కొట్లాడే దమ్ము వాళ్ళకు ఉండదు. ఎట్లా అంటారా? ఇప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే జూన్ రెండు తారీఖు తర్వాత, అంటే తెలంగాణ ఏర్పడి పదేళ్లు నిండుతుంది ఈ జూన్ రెండో తారీఖు. జూన్ రెండు తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నదని సమాచారం. పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ను రేపటి రోజున కేంద్ర పాలిత ప్రాంతం చేసి తన గుప్పిట్లో పెట్టుకోవాలి, యూనియన్ టెరిటరీ చేయాలని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది. మరి రేపు కేంద్ర పాలిత ప్రాంతం అయితే ఏమవుతుందంటే, హైదరాబాద్ లో మీకు ఒక చిన్న విషయం చెప్తా. మీ పక్కనే మల్కాజ్గిరి పక్కకే ఉంటది కంటోన్మెంట్. జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఇటు కరీంనగర్ పోయే రోడ్డు మీ అల్వాల మీకెళ్ళి పోతుంది. అక్కడ ఒక స్కైవే కడదాం, హైదరాబాద్ లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినాం కదా, అట్లనే బ్రహ్మాండమైన ఒక పదకొండు కిలోమీటర్ల స్కైవే కడదామని చెప్పి పదేళ్ళు ప్రయత్నం చేసినాం. అట్లాగే ఇటు పాట్నీ నుంచి కొంపల్లి దాకా ఒక స్కైవే కడదామని చెప్పి పదేళ్ళు ప్రయత్నం చేసినాం. కానీ మధ్యలో ఉండే కంటోన్మెంట్ ఏరియాలో ఏవైతే డిఫెన్స్ ఏరియాలు, రక్షణ శాఖ భూములు ఉన్నాయో, డిఫెన్స్ వాళ్ళ మిలిటరీ వాళ్ళ భూములు ఉన్నాయో, వాళ్ళు వాళ్ళు ఇవ్వవలసింది కేవలం వంద ఎకరాలు. మనం రోడ్డు విస్తరించి రోడ్డు వైడెన్ చేసి స్కైవే కట్టాలంటే వాళ్ళ ల్యాండ్స్ కొన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి. పదేళ్ళు అడిగినాం, ఇంచు జాగి ఇయ్యలే. వంద ఎకరాలు ఇస్తే ఐదు వందల ఎకరాలు ఇస్తామని చెప్పినాం, ఇయ్యలేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేంద్ర పాలిత ప్రాంతం కింద హైదరాబాద్ అయితే ఇక్కడ ఒక చిన్న మోరీ కట్టాలన్నా, చిన్న నాలా కట్టాలన్నా, చిన్న రోడ్ వేయాలన్నా మన జుట్టు తీసుకుపోయి ఢిల్లీ చేతులు పెట్టినట్టు అవుతుంది. ఒక చిన్న పని కూడా చేసుకునేందుకు అవకాశం ఉండదు. దానికి ఉదాహరణ ఎట్లా అయితే మీ మల్కాజ్గిరి నియోజకవర్గంలో, మీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో భూములు ఇవ్వకుండా మనల్ని కేంద్ర ప్రభుత్వం ఆగం చేసిందో అదే ఉదాహరణ. రేపు కేంద్ర పాలిత ప్రాంతం కింద హైదరాబాద్ అయితే హైదరాబాద్ లో అభివృద్ధి ఆగిపోతుంది. ఒక కొత్త రోడ్ వేయనియరు, ఒక మోరి కట్టనియరు, ఒక్క మనిషిని రాష్ట్ర ప్రభుత్వాన్ని పని కూడా చేయనియరు. మరి దాన్ని అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా పార్లమెంట్ లో ఉండాలి, ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు పార్లమెంట్ లో ఉండాలి. ఎందుకంటే అడగందే అమ్మ కూడా పెట్టదు. ఇప్పుడు మీకు ఆకలి అవుతుంది అనుకో, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటేనే పెడుతుంది, అంతేగాని లేకపోతే అమ్మ కూడా ఆకలి తెలుసుకుని ఆటోమేటిక్గా పెట్టదు. అడగందే అమ్మ కూడా పెట్టదు. మరి కేంద్రంలో ఉన్నదేమో సవతి తల్లి, అది మామూలు అమ్మ కూడా కాదు, సవతి తల్లి. మరి సవతి తల్లిని కొట్లాడాలి, నాలుగు ప్రాజెక్టులు తెలంగాణకు కావాల్సినవి రావాలంటే బీజేపీలతోని కాంగ్రెస్ వాళ్ళతోని చేత కాదు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ గులాములు. మళ్ళా కావాలంటే ఇదే గులాబీ కండువా ఎగరాలే, ఖచ్చితంగా పార్లమెంటులో మన గొంతు మోగాలే. అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు మల్కాజ్గిరి నుంచి కొట్లాడాలి. అవసరమైతే గల్లా వట్టి నిలదీసి మాకు రావాల్సింది మాకు ఎందుకు ఇయ్యవు అని నిలదీసే ధైర్యం ఉండాలంటే కేసీఆర్ సైనికులు ఉండాలి తప్ప కాంగ్రెస్ బీజేపీ వాళ్ళతోని ఊదు కాలది, పీరిలేవది. గందుకుండాలే మనోళ్ళు. మూడో మాట, ఇవాళ మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసే ఆలోచన చేస్తా ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, మైనారిటీ రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు కూడా రద్దు చేయాలి. అవసరమైతే రాజ్యాంగమే తీసవతల పారేయాలనే ఆలోచన మోడీ ప్రభుత్వం చేస్తున్నది. మరి రద్దు చేయనా రిజర్వేషన్లన్నీ? అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేయని ఉండాలా? ఆవాజ్ నై సునాయి దేరా. ఉండాలనా పోవాలనా? ఉండాలనా? ఉండాలంటే వాళ్ళు చేయలేవట్టు. ఉండాలి అనుకునేటోళ్ళు రేపు వాళ్ళని కొట్లాడాలంటే ఇగో ఈ గులాబీ కండువా ఉండాలి, ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు పార్లమెంట్ ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ తోని బీజేపీని కొట్లాడే పరిస్థితి లేదు. మీరు ఒక్క మాట ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వాల్లో ఉండేనో అక్కడక్కడ బీజేపీ పోయి అల్కగా వాళ్ళని ఉడగొట్టింది, వాళ్ళ ప్రభుత్వాలను పడగొట్టింది. కర్ణాటకలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, గోవాలో కానీ ఎక్కడెక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో అక్కడక్కడ అల్కగా పడగొట్టింది. అదే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది తెలంగాణలో, మన నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి. అదే విధంగా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బెంగాల్లో పడగొట్టే ప్రయత్నం చేసింది. జార్ఖండ్ లో హేమంత్ సోరెన్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. అదే విధంగా తమిళనాడులో స్టాలిన్ గారి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. బీజేపీ ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండెనో అక్కడనేమో అల్కగా పడగొట్టగలిగింది. కానీ ఎక్కడెక్కడైతే గట్టి లీడర్లు ఉండెనో కేసీఆర్ లాగా, కేజ్రీవాల్ లాగా, స్టాలిన్ లాగా, మమతా బెనర్జీ లాగా, హేమంత్ సోరెన్ లాగా అక్కడ బీజేపీ ఆటలు సాగలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు ప్రాంతీయ శక్తులు బలంగా ఉండాలి, ఎందుకు లీడర్లు గట్టిగా ఉండాలంటే రాహుల్ గాంధీతోని మోడీని కొట్లాడే దమ్ము ఆయనకు లేదు, రాహుల్ గాంధీ వల్ల కాదు. అందుకే మిమ్మల్ని నేను ప్రార్థించేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, నేను మిమ్మల్ని అందరిని అడిగేది ఏంటంటే, ఈ ఐదు నెలల్లో కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఐదు నెలల్లో మీ అందరిని నేను ఒకటే ప్రశ్న అడుగుతా, సిన్సియర్ గా చెప్పండి, సిన్సియర్ గా సమాధానం చెప్పండి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి చేయలేబట్ట. పక్కానా పక్కానా నేను అడిగినందుకు మోమాటానికి లేవాడుతున్నా. అయితే thank you thank you. అయితే నేను మీకు ఒక చిన్న ఉపాయం చెప్తా. మీరు చేయవలసిందల్లా ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీరు మే పదమూడు నాడు మాకు ఓటేయండి, పది పన్నెండు ఎంపీలు ఇవ్వండి, ఆరు నెలల్లో తిరిగి కేసీఆర్ ఆరు నెలల్లో తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. ఆరు నెలలనే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసించే పరిస్థితి వస్తుంది. ఓటేసేటప్పుడేమో వేరే వాళ్ళకేసి ఆ తర్వాత బాధపడితే లాభం లేదు. ఇవాళ ఇక్కడ ఉన్న అభ్యర్థులను కూడా మీరు ఆలోచన చేయాలి. మల్కాజ్గిరిలో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె పాప మీ ఊరు కాదు, తాండూరు. ఆమె ఈ సీటు కూడా అడగలేదు, ఆమె అడిగింది చేవెళ్ళ. బలవంతంగా తెచ్చి ఇక్కడ రుద్దిండ్రు. ఆమెకి ఇక్కడ ఎవడు తెలియదు. నా జాన్ నా పహచాన్ ఆగే హమారే బన్నే మెహమాన్. పాపం ఆమెకి ఎవడు తెలియదు ఇక్కడ. ఏదో బలవంతంగా తీసుకొచ్చి revanth reddy ఇక్కడ ఇడిచి పెడితే అట్లా తిరుగుతా ఉంది తప్ప ఎవడు కూడా తెలియదు. రేపు మీరు ఓడగొట్టాక మళ్ళా పోవాలి, తాండూరుకే పోవాలి. ఇక బీజేపీ, నేను ఇంకొక మాట అడుగుతా తమ్ముళ్ళందరినీ, మా చెల్లెలను కూడా. revanth reddy గారు ఐదు నెలల కిందట చాలా మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు, మా తమ్ముళ్ళందరికీ నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు, నెలకు ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా? తులం బంగారం వచ్చిందా? మీకు ఎందుకు వస్తుంది తమ్మి తులం బంగారం? మీరు ఆడపిల్లలు కాదు కదా. తులం బంగారం రాలే, నెలకు రెండు వేల ఐదు వందలు రాలే, ముసలులకు నాలుగు వేలు పడలేదు, ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, రైతుకు రుణమాఫీ జరగలేదు. ఐదు నెలల నుంచి ఏం చేస్తున్నాయా revanth reddy అంటే చిల్లర మాటలు, కుదిర పనులు, నోటికొచ్చినట్టు బూతులు తిట్టుడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడు. ఏం మాటలు మాట్లాడుతుండు మీరు చూస్తున్నారు. ఏమంటాడు ముఖ్యమంత్రి? నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి అని చెప్పి revanth reddy గారు ఇక్కిలిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీకు చెప్ప మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, అర్ధరాత్రి నెత్తి మీద బట్ట కప్పుకొని ఎవరు తిరుగుతారు? పాడుబడ్డ గుడులల్లో, పాడుబడ్డ గడిలల్లో ఎవరు వినబడతలేదు. దొంగలు దొంగలు లంగలు తిరుగుతారు. లంక బిందెల కోసం వాటిని ఎతికితందుకు గవాలు తిరుగుతారు. మరి revanth reddy గారు ఇదివరకు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. ఆయన భాష ఏంది నాకు అర్థం కాక అడుగుతా. నా కొడకల్లారా పేగులు పేగులు మెడలేసుకుంటా అంటున్నాడు. పేగులు మెడలేసుకుంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? బోటి కొట్టేటోడా ముఖ్యమంత్రి? లేకపోతే నాకు తెలియక అడుగుతా. పేగులు మెడలేసుకుంటాడట. ఇంత అన్యాయంగా మాట్లాడతాడు ఎవడన్నా? ఇంకా ఘోరం, ఇంకా ఘోరం. జేబులా కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తుండు revanth reddy. జేబులో నడ కత్తెర పెట్టుకొని తిరుగుతున్నాడ. జర్ర అటు ఇటు అయితే డేంజర్ కాదా తమ్మి జేబులో కత్తెర? జర చెప్పుర్రు ఎవరైనా ఆయన.
ఏమైంది? నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న సూర్యాపేటలో ఆ ఫ్రీ బస్సు మొదలు పెట్టిరుగా. ఇక ఫ్రీ బస్ అంటే ఏందో నాకంటే బాగా మీకే తెలుసు. అందులో పాపం ఆడోళ్ళకేమో సీట్లు దొరుకుతలేవు, మగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్లు కొనుక్కుంటే వాళ్ళకు కూడా నిలుసుడు తప్పుతలేదు. లొల్లి లొల్లి అవుతారు. నలభై మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కాలి, గుద్దుకోవాలి, సావాలి సీట్ల కోసం. ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తా ఉన్నాం. ఆఖరికి లేడీస్ కూడా ఫుట్ బోర్డింగ్ చేస్తాను, నేను హైదరాబాద్లో చూస్తా ఉన్నాను. అయితే ఆ ఫ్రీ బస్సుల జేబు దొంగలు కూడా మోపాయి. సూర్యాపేటలో ఒకరిని పట్టుకున్నారు దొంగను, పట్టుకొని పోలీసులు తీసుకుపోయారు. వాడిని అడిగిన, రే పర్సు పర్సులు తీరా, పైసలు తీయాలి. నేను కొట్టలేదు సార్ జేబు అన్నాడు. కొట్టేలేదంటే మరి మొత్తం పాపం ఎతికిరు, బాడీ సెర్చ్ చేసి జేబులో కత్తెర దొరికింది. కత్తెర దొరకంగానే అన్నాడు, మరి అరే నువ్వు జేబులు కొట్టకపోతే నీ జేబులో కత్తెర ఎందుకుందిరా? వాడేమన్నాడు ఎరికైనా, అవును సార్ revanth reddy పెట్టుకొని తిరుగుతూనేమో అడుగుతలేవు, నేను పెట్టుకొని తిరుగుతా అడుగుతావా సార్ నువ్వు? ఎవడన్నా ముఖ్యమంత్రి నేను జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడా? నాకు అందుకే అంటున్నా, ఇట్లా మన తెలంగాణ పిచ్చోని చేతుల రాయి లెక్క తయారైంది.